భరతమాతకు వందనం, నా జన్మభూమికి వందనం, విశ్వమంతా వెలుగు నింపే వేద భూమికి వందనం. భరతమాతకు వందనం, నా జన్మభూమికి వందనం, విశ్వమంతా వెలుగు నింపే వేద భూమికి వందనం, వేద భూమికి వందనం.
వందనం అభివందనం భరతమాతా వందనం, వందనం సుమచందనం నా జన్మభూమికి వందనం.
అమరవీరుల త్యాగ నిరతితో పరవశించిన పుణ్యభూమి, అమరవీరుల త్యాగ నిరతితో పరవశించిన పుణ్యభూమి, ఘన చరిత్రను నాలుగు దిశల చాటి చెప్పిన ధన్యభూమి, ఘన చరిత్రను నాలుగు దిశల చాటి చెప్పిన ధన్యభూమి, చాటి చెప్పిన ధన్యభూమి. భరతమాతకు వందనం, నా జన్మభూమికి వందనం, విశ్వమంతా వెలుగు నింపే వేద భూమికి వందనం, వేద భూమికి వందనం.
వందనం అభివందనం భరతమాతా వందనం, వందనం సుమచందనం నా జన్మభూమికి వందనం.
పాడి పంటల పచ్చదనముతో పరిఢవిల్లే పసిడి భూమి, పాడి పంటల పచ్చదనముతో పరిఢవిల్లే పసిడి భూమి, జ్ఞాన సుధతో ముచ్చగమ్ముల ప్రజ్వలించే.
తపోభూమి జ్ఞాన సుధతో ముజ్జగమ్ముల ప్రజ్వలి.
सारे जहां से अच्छा हिंदोस्तां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदोस्तां हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा। सारे जहां से अच्छा हिंदोस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का। पर्वत वो सबसे ऊंचा, हम साया।
కాశ్మీర్లో ఉగ్రవాదం అనేది లేకోకుండా పర్యాటకులు వెళ్ళి ఆ కాశ్మీర్ యొక్క అనుసంధాలు చూస్తా కాశ్మీర్ ఆర్థికంగా పురోగతిలో ఉన్న పరిస్థితుల్లో అనుకోకుండా అమాయకులైన పర్యాటకుల మీద పహల్గాంలో దాడి చెప్పి కారణం లేకుండా చంపేసింది. నిజంగా దుర్మార్గపు చర్య. ఇవాళ దానివలన భారతదేశంలో ప్రతి మూల ప్రతి వాళ్ళు ఇది దుర్మార్గపు చర్య తీసుకోవాలని కోరారు. ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో పాకిస్తాన్కి చాలా ఇక మన జోలికి మన వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా ప్రధానమంత్రి గారు చేశారు. దాంట్లో ఇది పూర్తిగా మన దేశం కోసం మన మూడు నేవీ, ఎయిర్ ఫోర్సు, ఆర్మీ ముగ్గురు చేసింది చాలా మంచి ఇది. భారతదేశం అంటే ఇప్పుడు ప్రపంచ దేశానికి తెలిసి వచ్చింది ఏంటి డిఫెన్స్లో వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అని తెలిసి వచ్చింది. మనం కూడా ఎక్కడ మామూలు ప్రజల్ని, పాకిస్తాన్లోని మామూలు ప్రజల్ని, వాళ్ళ సివిలియన్ అట్లాంటి వాటిని వేటిని చేయకోకుండా ఓన్లీ ఆ ఉగ్రవాదులను మట్టి పెట్టారు. చాలా హై టెక్నాలజీ వాడి ఉగ్రవాదులు ఎక్కడున్నారో అక్కడ మంట పెట్టారు. అలాగే వాళ్ళ ఎయిర్ బేస్ని ఎక్కడైతే యుద్ధం చేస్తున్నారో అటన్నింటినీ మంట పట్టారు. నేను కొన్ని ఫోటోలు చూస్తాం జరిగింది. మొత్తం ఎయిర్ బేస్లో ఉన్న విమానాలన్నీ దెబ్బతీశారు. ఇది దగ్గ విషయం. ఇది అందుకని ఇది కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి సంబంధం లేదు. భారతదేశంలో ముందు ముందు అందరికన్నా మన భారతీయులు అనేది గుర్తుంచుకోవాలి, తర్వాతే మన కులాలు, పార్టీలు, మతాలు. కానీ ఇవాళ భారతదేశం అంతా ఒక మాట మీద ఉంది, చాలా బాగా జరిగింది. దానికి ఇది ఈ విజయోత్సవాన్ని మనం సెలబ్రేట్ చేయడం తిరంగా యాత్ర. మనం ఇది జాతి ఆ పోరాడిన సైనికుల కోసం ఈ మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ఇవాళ పెద్ద ఎత్తున కైకలూరులో అందరూ పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను.